అది గ్రోతింగ్ వస్తుంది, అవి వాడండి.
ఎర్రాకు తెగులు వస్తుంది, తర్వాత నల్ల తామర పురుగులు, గులాబీ రంగు పురుగులు, ఇట్లా ఏ పంట తీసుకున్నా ఏదో కొత్త రోగం వస్తుంది. ఎందుకు అంటే భూమిలో అసలు సారవంతం లేదు. భూమిలో సారవంతం లేకపోవటం వల్ల మొక్కకి రెసిస్టెన్స్ పవర్ రావట్లేదు. ఎప్పుడైతే మనిషి అయినా మొక్క అయినా ఏదైనా రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటే చిన్న చిన్న రోగాలన్నింటినీ తట్టుకొని నిలబడతాం మనం. మొక్క అనేది బలంగా పెరిగి కాపు అనేది బాగా కాసిద్ది. కొట్టిన తర్వాత వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నాకు ఫోన్లు చేసి, సార్ మాది తోట నిలబడింది సార్, మీరు మంచి మందులు ఇచ్చారని చెప్పి ఎంతోమంది రైతులు ఫోన్ చేస్తున్నారు మాకు. ఇప్పుడు ఒక ఊర్లో ఎవరన్నా కొట్టారు అంటే ఆ ఊర్లో వాళ్ళందరూ రావాల్సిందే, అలా పనిచేస్తాయి. ఇట్లా రోడ్డు మీద పోతా ఉంటే ఒక పొలం మీకు కన్ను కొట్టినట్టు కనబడింది అంటే అది నిఖితా ఆయిల్స్ వాడుతున్నారని ఇంకా అర్థం. ఇంకా పత్తికి వాడతారు, మిరప తోటకు వాడతారు, వరికి వాడతారు, కూరగాయలకి. కూరగాయలలోనైతే అసలు నెంబర్ వన్ మార్కెట్కి పోతే అవి ఎట్లా ఉంటాయి అంటే టమాటాలు నిగనిగలాడుతుంటాయి అనమాట, షైనింగ్ కలర్ కానీ ఏదైనా కూడా. మన నిఖితా ఆయిల్స్ వాడిన కూరగాయలు మార్కెట్లో పెడితే ఫస్ట్ అయ్యే వెళ్ళిపోతాయి అనమాట. రేట్లు కూడా రైతులకి అందుబాటులో ఉండేటట్టుగా మనం డిజైన్ చేసి మంచిగా పనిచేసేటట్టు మనం వీటిని ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా వాడుకున్న వాళ్ళకి ముప్పై నుంచి నలభై క్వింటాల మధ్యలో రావడం జరిగింది. రికార్డు స్థాయిలో నిరుడైతే యాభై క్వింటాలు పండించారు. ఈ మందులు తయారు చేయటం అమ్మటమే కాదు, ప్రతి రైతుకు కూడా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళని సరైన మార్గంలోకి పంపించడానికి మనం గైడెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. దానికి మొత్తం మనం ఒక కాల్ సెంటర్ లాగా స్టాఫ్ని పెట్టాము, వాళ్ళందరూ ఆన్సర్ చేస్తూ ఉంటారు ఏ rythu ఫోన్ చేసినా. ఇట్లా మన డోసులు లిస్ట్ ఉంది చూడండి, ఇది ఏ రోజు ఏం కొట్టుకోవాలనేది ఉంటుంది. మేజర్ ప్రాబ్లమ్స్లో నుంచి రైతుల్ని బయటపడేసి వాళ్ళకి ఎంతో కొంత ఖచ్చితంగా మిగిలేటట్టుగా మన నిఖితా కిసాన్ సేవా కేంద్ర కంపల్సరీ కృషి చేస్తుంది, చేస్తున్నాం కూడా. మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాలలో, కర్ణాటక, ఇటు పోతే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అటు తమిళనాడు, వెస్ట్ బెంగాల్ అన్ని రాష్ట్రాలలో మన నిఖితా ఆయిల్స్ వాడుతున్నారు. అందరూ ప్రతి rythu కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇవాళ కనుక మీరు బుక్ చేసుకుంటే సాయంత్రం మూడు నాలుగింటి లోపల రేపు పొద్దున పదింటికల్లా మీకు దగ్గరలో ఉన్న బస్ స్టాండ్కి రావడం జరిగింది. సార్ మీ మందులు వాడి నేను నష్టపోయానని ఒక్కళ్ళు ఎవరన్నా చెప్పినా మొత్తం ఫ్రీగా ఇస్తాను నేను.
ఓపెన్ ఛాలెంజ్ ఇది.
అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మీరు చూస్తున్నారు తెలుగు రైతు ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ ఫాలో అవటానికి ట్రై చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మనం ఇప్పుడు మేడ్చల్ జిల్లా మేడ్చల్ మండలం బండమాదారం గ్రామంలో ఉన్నటువంటి నిఖితా ఆయిల్స్ కంపెనీలో ఉన్నామండి.
రామయ్య
ఈ Nikitha oils company managing director Adishankar గారితో ఉన్నామండి. ఈ నిఖితా ఆయిల్స్ రైతులకి ఎలా ఉపయోగపడుతున్నాయి, అవి ఎన్ని రకాల పంటల్లో స్ప్రే చేసుకునే అవకాశం ఉంది, ఏ దశలో స్ప్రే చేయాల్సి ఉంటుంది, ఎంత డోసులో మనం వాడుకోవాల్సి ఉంటుంది, వీటి రేట్లు ఎలా ఉంటాయి అనే విషయాలన్నింటినీ కూడా ఆదిశంకర్ గారిని అడిగి నిఖితా ఆయిల్స్ గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం.
సార్.
ఈరోజు మన రామారావు గారు ఇక్కడ మన కంపెనీకి రావడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఆయిల్స్ చాలా వాడకం ఎక్కువైందండి. ఇప్పుడు అసలు ఇందులో చాలామంది రైతులు మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఇందులో అసలు ఏంటి ఇది, ఆ ఆయిల్స్ ఏంటి, దీనివల్ల పొలాలకు ఎటువంటి ఉపయోగం ఉంది, మరి ఇంతకన్నా ముందు అందరు కెమికల్స్ వాడుతున్నారు కదా, ఇది ఆయిల్స్ అసలు ఎలా పనిచేస్తాయి అనేది అందరూ అడుగుతున్న క్వశ్చన్ అండి ఇది. దీనికి మీరు మాకు మొత్తం ఈరోజు చెప్పాలి అని రావటం ఇక్కడ జరిగింది. సో దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. Okay,
Okay sir. Sir, ఈ ఆయిల్స్ రైతులకి ఎలా ఉపయోగపడతాయి చెప్పండి సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆయిల్స్ గురించి మాట్లాడుకునే ముందు వ్యవసాయం గురించి మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనం వ్యవసాయం మన తాతలు ముత్తాతల టైం నుంచి వ్యవసాయం చేస్తున్నాం. అప్పుడు మనం కెమికల్స్ అవన్నీ వాడలేదు. అప్పుడు ఏంటంటే భూమి సారవంతంగా ఉండేది. ఇప్పుడు కెమికల్స్ యూసేజ్ ఎక్కువైపోయి భూమి అంతా నిస్సారం అయిపోతుంది, చౌడు బారిపోతుంది. ఇప్పుడు దానివల్లే మనకి అన్ని రకాల కొత్త కొత్త రకాల రోగాలు వస్తున్నాయి. ఏ పంట తీసుకున్నా కూడా పత్తి కానీ, పత్తిలో ఎర్రాకు తెగులు వస్తుంది, తర్వాత నల్ల తామర పురుగులు, గులాబీ రంగు పురుగులు, ఇట్లా ఏ పంట తీసుకున్నా ఏదో కొత్త రోగం వస్తుంది. ఎందుకు అంటే భూమిలో అసలు సారవంతం లేదు. భూమిలో సారవంతం లేకపోవటం వల్ల మొక్కకి రెసిస్టెన్స్ పవర్ రావట్లేదు. ఎప్పుడైతే మనిషి అయినా మొక్క అయినా ఏదైనా రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటే చిన్న చిన్న రోగాలన్నింటినీ తట్టుకొని నిలబడతాం మనం. ఇప్పుడు అలాగే ఇవాళ మన వ్యవసాయంలో తీసుకుంటే భూమి అంతా అసలు పాడైపోయింది మొత్తం. ఎందువల్ల? కెమికల్ యూసేజ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు మిరపతోట తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం విచ్చలవిడిగా బలం మందులు వేయటం కానీ కెమికల్స్ మూడు రోజులకి నాలుగు రోజులు కొడతా ఉన్నారు అయ్యి అనుకుంటా, దానివల్ల మొత్తం పాడైపోయింది. సో ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి మనం రెండు వేల పద్నాలుగు నుంచి ఈ కంపెనీ మొదలుపెట్టాము. ఫస్ట్ నుంచి కూడా మనం ఆయిల్ బేస్ ఇచ్చేవాళ్ళం. అప్పుడేంటంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఇస్తే రైతులందరూ ఇది ఆయిల్ ఏందండి జిడ్డుగా ఉంది, కారటం లేదు, అది ఇది అని చాలా కంప్లైంట్లు వచ్చాయి. సరే అని చెప్పి ఇంకా మనం దాన్ని అటు తగ్గించి పక్కన పెట్టాం. రెండు వేల పదహారు పదిహేను నుంచి ఏం చేసాము, అసలు ఆయిల్స్ దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, రైతులు వాడుకోవటం వాళ్ళకి చేత కావట్లేదని చెప్పి నేను మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళందరికీ గైడ్ చేయటం, ఇది ఇలా వాడుకోవాలి, దీనివల్ల మీకు ఎటువంటి నష్టమే ఉండదు అది అని చెప్పి మనం వాళ్ళకి మొత్తం చెప్పి గైడ్ చేయడం జరిగింది.
ఇవాళ ఇప్పుడు చాలామంది ఆయిల్స్ వేల మంది వాడుతున్నారు. మన నిఖితా ఆయిల్స్ వాడిన ప్రతి rythu కూడా హ్యాపీగా ఉన్నాడు, ఎంతో కొంత లాభం తీసుకొని బయటపడుతున్నాడు. ఇదైతే వాస్తవం. ఇది ఇప్పుడు మన రామారావు గారు అడిగిన క్వశ్చన్కి ఆయిల్స్ వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, ఇది ఎలా చేసుకోవాలనే దాని గురించి ఇప్పుడు నేను సమాధానం చెప్తాను. ఇప్పుడు ఆయిల్స్ అనే దాంట్లో ప్రతి ఇప్పుడు మనం నీమ్ ఆయిల్ వాడతాం, వేప నూనె వాడతాం, కరంజ ఆయిల్ వాడతాం, సీతాఫల ఆయిల్ వాడతాం, క్యాస్టర్ ఆయిల్ వాడతాం. ఇట్లా రకరకాల ఆయిల్స్ మొత్తం మిక్సింగ్ చేసి ఒక మూడున్నర లీటర్లో రైతుకు అందివ్వడం జరుగుతుంది. ఒక ఆయిల్లో ఇప్పుడు మీరు నీమ్ ఆయిల్ తీసుకుంటే అది నేచురల్ పెస్టిసైడ్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఏంటి, గుడ్డుని ఆ నీమ్ ఆయిల్లో ఉండే ఆ చేదైన దానికి కానీ లేకపోతే ఆ ఘాటైన వాసనకి ఆ థిక్నెస్ వస్తుంది కదా, మందంగా పడిద్ది. దానివల్ల ఆ గుడ్డు అనేది చితికిపోయిద్ది, ఆ గుడ్డు దశ అనేది ఆగిపోద్ది. దాని తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పురుగులు చేదు ఉండటం వల్ల తినవు, ఆకులను కానీ దేనైనా తినవు. సో ఇది it act as a natural pesticide అనమాట నీమ్ ఆయిల్. తర్వాత కరంజ ఆయిల్ తీసుకుంటే దానివల్ల మొక్క షైనింగ్ వస్తుంది బాగా. ఇప్పుడు అదేంటి, ఇప్పుడు మనకి షైనింగ్ రావడం అంటే మెత్తగా ఉండి ఎప్పుడు కూడా లేతగా ఉన్నట్టుగా అట్లా ఉంచిద్ది అనమాట. తాజాగా ఆరోగ్యంగా ఉంచడానికి ప పనిచేసిద్ది కరంజ ఆయిల్. అట్లాగే క్యాస్టర్ ఆయిల్ తీసుకుంటే అది కొంచెం మందంగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. మళ్ళీ వీటితో పాటు వీటిలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పోషకాలు ఉంటాయి అన్నమాట. ఈ పొటాషియం అని, మెగ్నీషియం, ఇట్లా కాల్షియం, ఇట్లా ప్రతిదీ ఏదో ఒకటి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్రాపర్టీ ఉంటుంది. వీటన్నిటి వల్ల ఏమైందంటే మొక్క అనేది బలంగా పెరిగి కాపు అనేది బాగా కాసిద్ది. ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి, ఇప్పుడు మనకి పత్తిలో ఎర్రాకు తెగులు వస్తుంది, చాలామంది కెమికల్స్ వాడుతున్నారు. అవన్నీ ఒక అరవై డెబ్బై రోజులు వచ్చేసరికి మొత్తం కంప్లీట్గా ఎర్రంగా అయిపోతుంది, దున్నేసేస్తున్నారు. కానీ నిఖితా ఆయిల్స్ వాడిన ఏ పత్తి చేను కూడా పీకేలేదు ఇప్పుడు దాకా. ఇది మాత్రం నేను వందకు వంద శాతం చెప్తున్నా, నేను ఏ చేను కూడా పీకేలేదు. నిఖితా ఆయిల్స్ వాడిన చేను ఏది పీకేలేదు, పత్తి చేను కానీ మిరప తోట కానీ ఏదైనా కూడా. ఈ రోజు రైతులు అరవై డెబ్బై రోజులు వాళ్ళకి తెలియక ఏదో ఆ లోకల్లో దొరికే కెమికల్ మందులు అయ్యి కొట్టుకొని బొబ్బర్లు వచ్చి ఆ రోగం ఈ రోగం అన్నీ వచ్చి మనకు ఫోన్లు చేసి సార్ ఇలా ఉన్నాయి మరి ఏం చేయమంటారంటే ఒక రెండు మూడు రౌండ్లు కొట్టుకున్న తర్వాత కొట్టుకోండి అని మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. కొట్టిన తర్వాత వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నాకు ఫోన్లు చేసి సార్ మాది తోట నిలబడింది సార్, మీరు మంచి మందులు ఇచ్చారని చెప్పి ఎంతోమంది రైతులు ఫోన్ చేస్తున్నారు మాకు ఇప్పుడు. సో ఇది ఆయిల్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు మన రామారావు గారు కూడా ఇక్కడికి రావడానికి ఏంటంటే ఏమైనా రైతులకి చాలామందికి ఇప్పుడు తెలియని వారు అందరూ తెలిసే వ్యవసాయం చేస్తారని నేను చెప్పను. ఇప్పుడు రామారావు గారు లాంటి వాళ్ళు వీడియోలు పెడతా ఉన్నారు, ఆ వీడియోలను చూసుకొని చాలామంది ఫాలో అవుతుంటారు కాబట్టి ఆయన్ని ఈరోజు మన కంపెనీకి ఆహ్వానించాము. ఆయన ద్వారా మనం ఈ ఈ ఇన్ఫర్మేషన్ అంతా రైతులకు కూడా తెలిస్తే బాగుంటుంది, అందరూ వాడుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు ఆయన ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ప్రతి rythu కూడా ఆయిల్స్ అనేది మీరు ఆయిల్స్ ఏం పని చేస్తాయి అనేది తీసేయండి ఫస్ట్ మైండ్లో నుంచి. ఎవరో ఏదో మాట్లాడతారు తెలియని వాళ్ళు, ఒక్కసారి కొట్టుకుంటే ఈ ఆయిల్ ఏంటనేది తెలుస్తుంది మీకు. ఇవాళ నేను ఇంకోటి చెప్తా అండి, ఇప్పుడు మన ఆయిల్స్ ఇప్పుడు ఉన్నాయి కదా, ఒక ఊర్లో ఎవరన్నా కొట్టారు అంటే ఆ ఊర్లో వాళ్ళందరూ రావాల్సిందే.
అలా పనిచేస్తాయి. మీకు ఫీల్డ్లో కూడా నేను మీకు కొన్ని నెంబర్లు ఇస్తా, వెళ్ళండి మీరు, వందల మంది రైతులు వస్తారు. మీరు అసలు నిఖితా ఆయిల్స్ గురించి మీరు వెళ్తున్నారు అంటేనే మొత్తం ఆ చుట్టుపక్కల వాడే వాళ్ళు ఒక వంద మంది ఫామ్ అయ్యి వస్తారు మీ దగ్గరికి. అలా వాడుతుంటారు అన్నమాట. ఎక్కడ పోయినా కూడా, ఏ ఊరు పోయినా ఆ ఊరు వాళ్ళందరూ ఎత్తుకొని వస్తారు ఈ ఆయిల్ ఎక్కడుందని. ఇట్లా రోడ్డు మీద పోతా ఉంటే ఒక పొలం మీకు కన్ను కొట్టినట్టు కనబడింది అంటే అది నిఖితా ఆయిల్స్ వాడుతున్నారని ఇంక అర్థం. ఇంకా ఇంకంతే, ఇంక దాంట్లో ఇంకా అసలు ఏం మాట్లాడేది, మేము పొలం చూసుకుంటా పోతుంటాం కదా రోడ్డు మీద, ఎక్కడన్నా మంచి చేను ఒకటి కనబడిందంటే దానికి నిఖితా ఆయిల్స్ వాడతారని తెలుసు. మేము ఎవరికన్నా ఫోన్ చేసి అక్కడ అడిగామంటే అవును సార్ మేము వాడుతున్నామని చెప్తారు.
ఎన్ని రకాల పంటల్లో వాడుకునే అవకాశం ఉంది సార్?
ఇవాళ ఇప్పుడు ఈ ఎన్ని రకాల పంటలు వాడుకోవడం అంటే పత్తికి వాడతారు, మిరప తోటకు వాడతారు, వరికి వాడతారు, కూరగాయలకి. కూరగాయలలోనైతే అసలు నెంబర్ వన్ మార్కెట్కి పోతే అవి ఎట్లా ఉంటాయి అంటే టమాటాలు నిగనిగలాడుతుంటాయి అనమాట, షైనింగ్ కలర్ కానీ ఏదైనా కూడా. మన నిఖితా ఆయిల్స్ వాడిన కూరగాయలు మార్కెట్లో పెడితే ఫస్ట్ అయ్యే వెళ్ళిపోతాయి అనమాట. అట్లా మిరపకాయలు కూడా అంతే, ఎర్ర మిరపకాయలు, పండు మిరపకాయలు షైనింగ్ మామూలు రాదు. తర్వాత తొడెం అనేది ఇప్పుడు మన నిఖితా ఆయిల్స్ వాడిన దానికి తొడెం అనేది మచ్చ రాదు. ఇవాళ మీరు వంకాయ తీసుకుంటే వంకాయలు ఏంది మేజర్ సమస్య ఏంది రైతుకి, కొయ్యగానే పైన మచ్చలు వస్తూ ఉంటాయి తొడెం దగ్గర. అలా మచ్చ వస్తే కొనరు ఎవరు, మర్చెంట్స్ కొనరు. మన నిఖితా ఆయిల్స్ వాడితే రెండు మూడు రోజులకి అసలు మచ్చే రాదు. ఈ ఆ వీడియోలు కూడా పెట్ట పెట్టాం మేము. సో అట్లాగా ప్రతి పంటకు వాడుకోవచ్చు. నిఖితా ఆయిల్స్ అనేది ఆ పంట ఈ పంట అని ఏం లేదు. ఇప్పుడు దానికి మీకు వచ్చే రాబడిని బట్టి పెట్టుబడి పెట్టుకుంటే వెళ్ళాలి, అది మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు పత్తికైతేనేమో పన్నెండు వందలు ఉంది, మిరప తోటకైతేనేమో పదహారు వందలు, ఏ డోస్ అయినా ఒకటే, పన్నెండు వందలు వెయ్యి రూపాయలు పత్తికి, మిర్చికి అయితే పదహారు వందలు. తర్వాత సైడ్ మందులు వచ్చేసి పురుకు కానీ తెగుళ్ళకి కానీ ఇంకా దేనికైనా కూడా ఐదు వందలు మ్యాక్సిమం. తర్వాత దోమకు వచ్చేసి బుల్లెట్ అని ఒక ప్యాకెట్ ఇస్తాము, అది మూడు వందలు. సో ఇట్లాగా రేట్లు కూడా రైతులకి అందుబాటులో ఉండేటట్టుగా మనం డిజైన్ చేసి మంచిగా పనిచేసేటట్టు మనం వీటిని ఇవ్వటం జరుగుతుంది అనమాట.
అయితే వీటి రేట్లు చాలా తక్కువ అందుబాటులోనే రైతులకి ఉన్నాయి కదా సార్.
అవును అవును,
అయితే మనకు పెట్టుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
చాలా.
అయితే దిగుబడి విషయంలో ఎలా ఉంటుంది సార్ ఈ వాడిన వాళ్ళకి?
ఇవాళ మిరపతోటలు తీసుకుంటే మంచిగా మనం చెప్పింది ఫాలో అయ్యి, ఇప్పుడు ఆయిల్స్ ఒకటే కాదు, ఆయిల్స్ ఒకటే కొట్టుకుంటే కూడా పంట పాడైపోద్ది. అది మీరు అందరు రైతులు గుర్తుపెట్టుకోండి. ఆయిల్స్ అన్నాడు కదా సారు ఐదు అని చెప్పి ఆయిల్స్ ఒకటే కొడితే పంట మొత్తం నాశనం అయిపోద్ది, పెరాలసిస్ వస్తుంది. ఆయిల్ నీమ్ ఆయిల్ ఎక్కువ వాడారు అంటే చేదు ఎక్కువైనా కూడా చెట్టుకి పెరాలసిస్ లాగా వచ్చి మొత్తం ఎండిపోద్ది. కాబట్టి మనం దీన్ని కరెక్ట్గా ఒక పద్ధతి ప్రకారం చెట్లకి ఏ చెట్టుకు కూడా హాని కలగకుండా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది ఇరవై రోజులకి అట్లా వస్తుంది. ఇది రౌండ్ వచ్చేసరికి మధ్యలో చిన్నవి వస్తూ ఉంటాయి. దిగుబడులు చూస్తే మిరప తోటల్లో ఒక తక్కువలో తక్కువ ఒక నాలుగైదు రౌండ్లు అట్లా వాడిన వాళ్ళకి పద్దెనిమిది ఇరవై క్వింటాలు రావడం జరిగింది. తర్వాత ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా వాడుకున్న వాళ్ళకి ముప్పై నుంచి నలభై క్వింటాల మధ్యలో రావడం జరిగింది. రికార్డు స్థాయిలో నిరుడైతే యాభై క్వింటాలు పండించారు. Genie two six two six variety యాభై క్వింటాలు పండించారు. Syngenta two zero four three Byadgi variety అయితే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల మధ్యలో పండించారు మన ఆయిల్స్ వాడి, ఓన్లీ మన ఆయిల్సే.
మన ఆయిల్స్ ఒక రౌండ్ కొడతారు, మధ్యలో న్యూట్రియంట్స్ కొడతారు, ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ. ఇది ఇంకింతే, ఇంక వేరే ఏం కొట్టరు.
అంటే ఓన్లీ ఈ ఆయిల్ ఒక్కటే వాడుకుంటే సరిపోతుందా సార్? ఇంకా వేరే కూడా ఏమైనా వాడుకోవాల్సి ఉంటుందా సార్?
అంటే ఇప్పుడు కెమికల్స్ కూడా కొన్ని కొన్ని వాడిస్తాం. ఎప్పుడు అంటే ఆ సందర్భాన్ని బట్టి మేమే చెప్తాం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నవంబర్ డిసెంబర్ వస్తుంది, ఆ టైంలో తెగుళ్ళు ఎక్కువ వస్తాయి. తెగుళ్ళు, బూడిద తెగులు కానీ లేకపోతే పండుగ తెగులు అట్లాంటివి వస్తూ ఉంటాయి. వాటికి బయట దొరికే మందులు కొన్ని ఉంటాయి, అవి కూడా మేమే సజెస్ట్ చేస్తాం అనమాట, ఇది పలాంది కొట్టుకోండి అని చెప్పి. అట్లా మొత్తం మనకి ఎలా ఉంటుందంటే ఇప్పుడు రైతులకి మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనం గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఈ మందులు తయారు చేయటం అమ్మటమే కాదు, ప్రతి రైతుకు కూడా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళని సరైన మార్గంలోకి పంపించడానికి మనం గైడెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. దానికి మొత్తం మనం ఒక కాల్ సెంటర్ లాగా స్టాఫ్ని పెట్టాము, వాళ్ళందరూ ఆన్సర్ చేస్తూ ఉంటారు ఏ rythu ఫోన్ చేసినా. ఇట్లా మన డోసులు లిస్ట్ ఉంది చూడండి, ఇది ఏ రోజు ఏం కొట్టుకోవాలనేది ఉంటుంది. ఈ మధ్యలో న్యూట్రియంట్స్ అట్లాంటివి కొట్టుకోవాలి. ఇంకేదన్నా ప్రాబ్లం వస్తే మాకు ఫోన్ చేస్తే మేము చెప్తాం అనమాట ఎలా ఏం చేయాలనేది.
తోట పరిస్థితి ఎలా ఉందో ఫొటోస్ తీసి మీకు వాట్సాప్లో పంపించినట్టయితే మీరు వాటిని అబ్జర్వ్ చేసి నెక్స్ట్ ఏం వాడుకోవాలో కూడా చెప్తారు మీరు.
అవును అవును మొత్తం చెప్తాం వాళ్ళకి క్లారిటీగా. ఒక రెండు మూడు రౌండ్లు ముప్పై రోజులు సరిపెట్టేట్టుగా మనం మొత్తం లిస్ట్ ఇచ్చేస్తాము. ఇంకా అది వాడుకుంటే చాలు. ఆ లిస్ట్ మీద కూడా ఇప్పుడు ఈ బాటిల్స్ పంపిస్తాం కదా, ఒకటనే వేస్తాం అంటే ఒకటోసారి కొట్టుకోవాలి, ఇది రెండనే వేస్తాం రెండోసారి కొట్టుకోవాలి, మూడనే వేస్తాం మూడోసారి కొట్టుకోవాలి. అట్లాగా ఒక నెల రోజులు సరిపెట్టేట్టుగా ఇస్తాము. ఎలాంటి తోట అయినా కూడా ఒక నెల రోజులు మేము చెప్పినట్టు వాడితే తిరిగిపోవాల్సిందే. ఇవాళ మిరప తోటల్లో విల్ట్ ప్రాబ్లం, విల్ట్కి కూడా మన దగ్గర మందు ఉంది, ఇస్తున్నాము. తర్వాత బొబ్బర ముడత, కుచ్చు ముడత, వైరస్ ముడత, ఇది మేజర్ ప్రాబ్లం. ఈ వైరస్ ముడత వచ్చినప్పుడు ఏమైందంటే ఇంక తీసేయటమే తోటని, ఇంక చేసేది ఏమి ఉండదు. ఇంకా మొత్తం అది ఏమైందంటే ఇంక ఇట్లా కుచ్చులాగా అయిపోద్ది, ఇంకా దానికి వేరే ఆప్షన్ ఉండదు, ఇంక దున్నేసుకొని మళ్ళీ ఏదైనా చేసుకోవటమే.
అవును.
మన ఆయిల్స్ వాడుకుంటే ఒక నెల రోజులు మేము చెప్పినట్టు ఆ బొబ్బర ముడత ఉన్నది కూడా అడుక్కుపోయిద్ది అనమాట మొత్తం. ఇప్పుడు చెట్టు ఇట్లా పెరుగుతూ ఉంటుంది కదా, పైన వచ్చేది ఫ్రెష్గా వస్తూ ఉంటుంది లేతగా, ఆ కింద బొబ్బర ఉంటుంది చూసారా, అది కంట్రోల్ అవ్వదు. మీరు ఏ మందు అయినా కొట్టినా కంట్రోల్ అవ్వదు, కానీ అది అడుక్కుపోయిద్ది అనమాట, ఆగిపోయిద్ది. అది ఆగిపోయి పైన వచ్చేది మళ్ళీ ఫ్రెష్గా వస్తుంటాయి. సైడ్ బ్రాంచెస్ కొత్తవి వచ్చినాయి అనుకో, అవి కూడా ఫ్రెష్గా వస్తుంటాయి, మళ్ళీ ఆ చెట్టు కూడా కాసిద్ది. సో ఇలాగా మనం తీసుకోవడం జరిగింది ఫీడ్బ్యాక్ కూడా రైతుల దగ్గర. ఇది బొబ్బరి ముడత. తర్వాత నల్ల తామర, మనకి మంచి కాపు దశలో వచ్చినప్పుడు పూత వస్తుంది. ఆ పూత మీద నల్ల తామర అటాక్ చేసిందంటే ఇంక మొత్తం కంప్లీట్గా ఇంకా పూత రాలిపోద్ది. పూత నిలబెట్టడానికి మనం బీటీ స్పెషల్, ఎంటీ స్పెషల్ మన దాంట్లో డోసులు ఉన్నాయి దానికి కూడా. సో ఇలాంటి మేజర్ ప్రాబ్లమ్స్లో నుంచి రైతుల్ని బయటపడేసి వాళ్ళకి ఎంతో కొంత ఖచ్చితంగా మిగిలేటట్టుగా మన నిఖితా కిసాన్ సేవా కేంద్ర కంపల్సరీ కృషి చేస్తుంది, చేస్తున్నాం కూడా. అదైతే మాత్రం పక్కా మనతోటి టచ్లో ఉండే ప్రతి రైతుకు కూడా ఇది తెలుసు. ఇప్పుడు మా మన కంపెనీకి ఎవరైనా ఫోన్ చేస్తే సార్ కంపల్సరీ మాకు ఏదో ఒకటి చెప్తాడు అనేది అందరికీ ఉంది. ఏదో టైంలో ఇప్పుడు ఫోన్ చేస్తారు, నేను ఎత్తలేదు అనుకో, సాయంత్రం నేను ఫోన్ చేసి వాళ్ళ తోట ఫోటోలు ఎట్లా ఉన్నాయి ఏంటి అని వేయించుకొనైనా వాళ్ళకి ఏం చేయాలనేది చెప్తా నేను. మన స్టాఫ్కి కూడా చెప్తా, ఇదిగో పలానా వాళ్ళకి ఇది ఇవ్వండి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అట్లా ప్రతి rythu కూడా మా మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు వందకు వంద శాతం. అట్లాగే వాళ్ళు ముందుకు కూడా వెళ్తున్నారు ఆ నమ్మకంతో. ఇవాళ ఒక rythu కాదండి, వందల మంది వేల మంది రైతులు వాడుతున్నారు నిఖితా ఆయిల్స్.
మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాలలో, కర్ణాటక, ఇటు పోతే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అటు తమిళనాడు, వెస్ట్ బెంగాల్, అన్ని రాష్ట్రాలలో మన నిఖితా ఆయిల్స్ వాడుతున్నారు. అందరూ ప్రతి rythu కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు నేను అడగటం కాదు, వాళ్ళు ఫోన్లు చేస్తారు, సార్ మా తోట బాగుంది సార్ మీ మీ మందులు వాడిన తర్వాత అని చెప్పి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అన్నమాట.
అదే మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది అన్నట్టు.
అవును,
సార్, ఇవి స్ప్రే చేసుకునే టైంలో రైతులకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా సార్?
ఏం రాదండి. కాకపోతే ఇవి ఆయిల్స్ ఏంటంటే కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి మీ పంపులు కొంచెం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదొక్కటే కానీ ఇబ్బంది, ఇంకా వేరే ఇబ్బందులు ఏమి ఉండదు. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ చేసుకోవాలి స్ప్రే చేసుకునేది. వర్ష వర్షం రాకుండా చూసుకోవాలి. వర్షం వచ్చేటప్పుడు స్ప్రే చేయొద్దు. క్లైమేట్ ఒక ఐదారు గంటలన్నా క్లారిటీగా ఉంటే ఇది పనిచేస్తుంది మంచిగా. తర్వాత చాలామంది రైతులు అపోహలో ఉన్నారు, ఆయిల్స్ ముందటేడు నిరుడు కాకుండా ముందటేడు భలే పనిచేసి నిరుడు సరిగ్గా పని చేయలేదు ఐదు అనుకుంటున్నారు. ఆయిల్స్ పని చేయకపోవటం, డోస్ తగ్గటం అట్లాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు మీకు వాతావరణంలో తేమ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఆయిల్స్ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇప్పుడు నిరుడు వర్షాలు సరిగ్గా లేవు, ఎండ మామూలుగా ఎండాకాలంలో కాసినట్టు ఎండ కాసింది, అలాంటి వాతావరణంలో ఇవి కొంచెం అటు ఇటుగా పనిచేస్తాయి. ఇప్పుడు ఈ సంవత్సరం చూస్తే వర్షాలు బాగా పడుతున్నాయి. ఇప్పుడు ఏ తోటైనా మీరు చూడండి ఎక్సలెంట్గా ఉంటాయి. సో ఇది తేమ పర్సంటేజ్ ఎక్కువ ఉంటే ఆయిల్స్ ఇంకా బాగా పనిచేస్తాయి. కొట్టిన రెండు మూడు రోజులు కొంచెం ముడతలాగా ఉంటుంది, వడబడినట్టు ఉంటుంది చేను. తర్వాత మూడో రోజు నాలుగో రోజు నుంచి మళ్ళీ నీట్ క్లారిటీగా వచ్చేస్తాయి. పది రోజుల్లాగా పనిచేస్తాయి ఇవి. యాజ్ ఫర్ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఇన్సెక్టిసైడ్ బోర్డు నుంచి మనకు ఒక ఈ గైడ్ లైన్స్ ఉంటాయి. ఇప్పుడు నీమ్ ఆయిల్ ఎంత పర్సంటేజ్ కలపాలి, థర్టీ పర్సెంట్ నీమ్ ఆయిల్, తర్వాత మిగిలింది అవి ఇవి మొత్తం ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా మనం మిక్సింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తే మొత్తం మనకి ట్యాంకులు అన్ని బ్లండర్లు అన్నీ ఉన్నాయి. వాటిలో కంపోజిషన్ ప్రకారం మిక్సింగ్ చేస్తాము, దాన్ని ఈ బాటిల్స్లోకి ఫిల్లింగ్ చేస్తాం. అంటే ఇప్పుడు ఎట్లాగంటే ఏది పడితే అది అట్లా చేయకూడదు. ఇప్పుడు నీమ్ ఆయిల్ ఉంది, ఒకేసారి నీమ్ ఆయిల్ ఒక మూడు లీటర్లు వాడిచ్చామంటే ఇంక అంతే సంగతి, ఇంకా ఆ పొలం పనికిరాదు, ఇంకా ఎండిపోయిద్ది మొత్తం, మీరు మాడిపోద్ది చేను నీమ్ ఆయిల్ కనుక ఎక్కువ కొట్టించామంటే.
అదే
అట్లా కాకుండా మేము నీమ్ ఆయిల్తో పాటు క్యాస్టర్ ఆయిల్, కరంజ ఆయిల్ అన్ని అంటే బ్యాలెన్స్ అనమాట.
అదే అదే
ఇప్పుడు మనిషికి ఇప్పుడు ప్రోటీను, కార్బోహైడ్రేట్ అట్లా కావాలో దీనికి కూడా సంపాల్లో అట్లా ఇస్తామన్నమాట.
అన్ని సమపాలలో అన్ని
అందుకని అంత బాగా పనిచేస్తాయి. మనల్ని చూసి చాలా కంపెనీలు సేమ్ బాటిల్స్ పెట్టి కాపీ కొట్టి ఒక వంద రెండు వందలు రేటు తగ్గించి పెడతా ఉన్నారు. మీరు స్వయంగా ఒకసారి చూసుకోండి, వాడుకున్న తర్వాతే వాడండి. ఒక్క రౌండ్ మీరు పది రోజులు పోతే చేనంతా పోయినట్టే. ఒక్క రౌండ్ కనుక మీరు వాడు ఏదో తక్కువకి ఇస్తున్నారు అని తీసుకొచ్చి కొట్టారు అంటే ఇంక పోయినట్టే ఆ పది రోజుల్లో చేను. ఇవాళ మిరపతోట ఏముందండి, ఒక్కసారి అటాక్ అయింది అనుకో బొబ్బర ముడత, అది తిప్పాలంటే ఇంక వాళ్ళ వల్ల ఇద్దా.
అవును
ఇంకా ఇప్పుడు వాడు ఒక వంద రెండు వందలు తక్కువకి ఇస్తాడు, అసలు నీ చేనే నాశనం అయిపోతుంది ఇంకా మొత్తం.
అవునవును.
సో ఇవన్నీ కూడా మీరు రైతు సోదరులు మెలకువతోటి వ్యవసాయం చేయాలని చెప్పి నేను నా ప్రతి వీడియోలో చెప్తున్నా. ఇవన్నీ నేను చెప్పేవన్నీ కూడా సత్యాలు, మీకు అన్ని అవసరమైన మాటలే నేను మాట్లాడుతుంది. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ఈ ని- నిఖితా ఆయిల్స్ కావాలనుకున్న రైతులు ఎలా తెప్పించుకోవాల్సి ఉంటుంది సార్?
నిఖితా ఆయిల్స్ నిఖితా కిసాన్ సేవా కేంద్రాన్ని మీరు యూట్యూబ్లో కొట్టినా వస్తుంది, గూగుల్లో కొట్టినా వస్తుంది. నిఖితా ఆయిల్స్ అంటే చాలు, మన వందల వీడియోలు వస్తాయి. తర్వాత రైతులు ఫీడ్బ్యాక్ వస్తుంది, అందులో ఫోన్ నెంబర్లు ఉంటాయి. వాటికి ఫోన్ చేస్తే ఇవాళ కనుక మీరు బుక్ చేసుకుంటే సాయంత్రం మూడు నాలుగింటి లోపల రేపు పొద్దున పదింటికల్లా మీకు దగ్గరలో ఉన్న బస్ స్టాండ్కి రావడం జరిగిద్ది. ఎక్కడైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ స్టేట్, కార్గో తెలంగాణ స్టేట్లో టీఎస్ఆర్టీసీ, ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్ఆర్టీసీ, కర్ణాటక కేఎస్ఆర్టీసీ, అట్లా ఏ స్టేట్కి ఆ స్టేటు డైలీ ట్రాన్స్పోర్ట్ సర్వీసులు వేసేస్తాం.
అంటే కార్గోలో వస్తుంది.
ఒక రోజులో వెళ్ళిపోతాయి. ప్రతి స్టేట్కి ట్రాన్స్పోర్ట్ ఉంది ఇక్కడి నుంచి, ఒక రోజులో డెలివరీ అయిపోద్ది.
ఓకే.
తర్వాత నేరుగా ఇక్కడికి వచ్చి కూడా కొనుక్కుంటారు రైతులు, మన హైదరాబాద్ వచ్చి కొంటా ఉంటారు. మళ్ళీ మన బ్రాంచ్లు కూడా ఉన్నాయి, కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు, రాయచూరు, అన్ని అన్నీ ఒక ముప్పై నలభై కిలోమీటర్ల రేడియస్లో మొత్తం బ్రాంచ్లు కూడా పెట్టడం జరిగింది.
ఫైనల్గా ఈ నిఖితా ఆయిల్స్ గురించి రైతులకి ఏం చెప్తారు సార్?
నిఖితా ఆయిల్స్ వాడుకుంటే బాగుపడతారు అనేది ఇప్పుడు ఆల్రెడీ ప్రూవ్డ్. ఎందుకంటే ఒక ఊర్లో ఒక వంద మంది రైతులు ఉంటే అందులో పది మంది నిఖితా ఆయిల్స్ వాడితే ఆ పది మంది కంపల్సరీ లాభాల బాటలోనే నడుస్తారు. ఇప్పుడు ఆ పక్కన తొంభై మంది ఉంటారు, వాళ్ళకేంటి ప్రాబ్లమ్స్ ఏ ఒకటి ఉంటాయి. ఇప్పుడు ఇవేంటంటే క్యాష్ పెట్టి కొనుక్కోవాలి కాబట్టి కొంతమంది రైతులందరి దగ్గర క్యాష్ అవైలబిలిటీ ఉండకపోవచ్చు. అట్లా వాళ్ళు అక్కడ ఏదో అప్పులు ఇస్తూ ఉంటారు, అవి తీసుకొచ్చి కొడతా ఉంటారు. వాళ్ళ తోటలు కూడా ఇంకా అలాగే పాడైపోతున్నాయి. ఇంకా మనం దాని గురించి కామెంట్ చేయకూడదు.
అదే అదే.
వాడిన వాళ్ళు ప్రతి ఒక్కరికైతే ఇది బాగుంటుంది. అందులో ఎటువంటిది నేను ఇప్పుడు ఇలా మీకు ఓపెన్ ఛాలెంజ్ ఇది. మన గైడెన్స్ ప్రకారంగా అట్లీస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ డోసు వాడిన rythu ఒక పదిహేను ఇరవై క్వింటాల కంటే తక్కువ దిగుబడి వచ్చిన రైతుని ఎవరినైనా చూపియండి, నేను మొత్తం ఫ్రీగా ఇస్తాను మందులు మొత్తం, నో డౌట్. ఇప్పుడు మా గైడెన్స్ ప్రకారం ఒక పది పన్నెండు డోసులు వాడిన rythu ఎవరన్నా నాకు పదిహేను క్వింటాలే పది క్వింటాలే వచ్చింది సార్ మీ మందులు వాడి నేను నష్టపోయానని ఒక్కళ్ళు ఎవరన్నా చెప్పినా మొత్తం ఫ్రీగా ఇస్తాను నేను. ఓపెన్ ఛాలెంజ్ ఇది. స్టార్టింగ్లో పదో రోజు నుంచి స్టార్ట్ చేస్తే పది రోజులకి పన్నెండు రోజులు కొట్టుకోవచ్చు. తర్వాత నల్ల తామర పురుగు వచ్చే టైం ఉంటుంది కదా, నవంబర్ డిసెంబర్ ఆ టైంలో ఆరు రోజులకి ఏడు రోజులు కొట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ జనవరి సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఈ వాతావరణం మార్పు వస్తుంది కదా, మళ్ళీ అప్పుడు పది రోజులకి అట్లా కొట్టుకోవచ్చు. యావరేజ్న టెన్ డేస్కి మనకి మొక్క నలభై ఐదు యాభై రోజుల నుంచి కాపు స్టార్ట్ అయ్యిద్ది, నూట ఎనభై రోజుల దాకా కాస్తూ ఉంటుంది మిరపతోట అయితే. ఆన్ ఆన్ యావరేజ్న ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డోసెస్ వాడుకుంటే బాగుంటుంది. ట్వంటీ డోస్ అంటే మీకు థర్టీ టూ థౌజండ్ ముప్పై రెండు వేలు అవుతుంది. ఆ విడి మందులు సైడ్ మందులు అవన్నీ వేసుకున్న ఒక నలభై వేలు ఖర్చు చేసుకోవచ్చు ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి వచ్చి అంటే ఏ రకమైన పంట అయినా సుమారుగా దాదాపుగా ఇంచుమించుగా అంతే అవుతుంది.
అంతే. మిరపతోటకైతే ఇది మిరపతోటకి. పత్తికైతేనేమో ఒక పది డోసులు వాడుకుంటే యావరేజ్న పన్నెండు వందలు వేసుకుంటే పన్నెండు వేలు అయింది. పత్తికి ఒక పద్నాలుగు పదిహేను క్వింటాలు కంపల్సరీ కా కాసిద్ది, అందులో డౌటే లేదు. మిరపతోటలు అయితే మాత్రం ట్వంటీ క్వింటాల్స్ అబోవ్ అయిద్ది.
Okay okay thank you sir. Me Nikita oils గురించి మా తెలుగు రైతు ప్రేక్షకులతో మీరు పూర్తి స్థాయి సమాచారాన్ని ఆ, పంచుకున్నందుకు ధన్యవాదాలు sir.
Thank you.
Okay, thank you sir. Thank you.
అదండి, నిఖితా ఆయిల్స్ వాడుకున్నట్లయితే పెట్టుబడి తగ్గటమే కాకుండా, దిగుబడులు పెరగటమే కాకుండా మీకు తెగుళ్ళు కానీ, ఆకుముడత, పురుగు ఇలాంటి చీడపీడలు బెడద కూడా చాలా తగ్గిపోవటమే జరుగుతుంది. కాబట్టి మీరు కంపల్సరిగా నిఖితా ఆయిల్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి.
నెంబర్లు నెంబర్లు చెప్పమంటారా? మన నెంబర్లు ఆన్లైన్ బుకింగ్ కోసం మీరు తొంభై తొమ్మిది నలభై ఎనిమిది సున్నా మూడు రెండు ఐదు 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 double nine four eight zero three two triple five double nine four eight zero three two triple five ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకు అన్ని వాట్సాప్లో మొత్తం పంపించేస్తారు.
అదండి, సార్ చెప్పిన ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి సంప్రదించండి. మీకు కావాల్సిన వివరాలు చెప్పడమే కాకుండా మీకు మందులు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చే విధంగా కార్గోలో మేము పంపించగలుగుతాం అని చెప్తున్నారు. Thank you for watching. మరో మంచి వీడియోలో కలుద్దాం. Thank you.